కాంగ్రెస్ పార్టీ నేతల బృందం గుంటూరు రూరల్ తురకపాలెంలో పర్యటించింది. P C C working president Mastan Vali, D C C అధ్యక్షుడు చిలకా విజయ్, పార్టీ నేతలు ఎల్ ఈశ్వరరావు, కొరవి వినయ్ కుమార్, డాక్టర్ జాన్ బాబు, బిల్లా సునీల్ తదితరులు గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం కాంగ్రెస్ నేతలు మీడియాతో మాట్లాడారు. తాగునీరు కలుషితమైన కారణంగానే స్థానిక ప్రజలు అనారోగ్యానికి గురయ్యారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే తురకపాలెంలో మరణాలు సంభవించాయని చెప్పారు. ఆకస్మిక మరణాలపై స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని సూచించారు. మృతుల కుటుంబాలకు యాభై లక్షల పరిహారం, ఇంటికో ఉద్యోగం ఇవ్వాలని కోరారు.
ఓ భయం ఆందోళనతో బతుకుతూ ఉన్నారనేటట్టు ఉంటాడు.
థర్టీ ఫోర్
అదేలే, ఓకే.
ముప్పై తొమ్మిది అని చెప్పాడు అన్న నాకు.
ఇవ్వలేదు. స్కాన్ రిపోర్ట్ ఇవ్వలేదు. ఏ రిపోర్ట్ ఇవ్వలేదు మీకు?
సిటీ స్కాన్ ఇచ్చారు కానీ
వాళ్ళ వల్ల
నీళ్ళు నీళ్ళు వెళ్దామని చెప్పి వచ్చామమ్మా.
అదే
మేము తప్పకుండా మా పార్టీ రాష్ట్ర దృష్టి తీసుకెళ్ళి తురకపాలెం అనేటటువంటి గ్రామం చాలా పంటలకి, పాడి పంటలకి, మెట్ట పంటలకి ప్రసిద్ధిగాంచినటువంటి గ్రామం, ఆర్థిక పరిపుష్టి కలిగినటువంటి గ్రామం. మరి ఇటువంటి గ్రామంలో ఇవాళ ప్రజలు భయాందోళనతో బతుకుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం గడిచిన ఒక సంవత్సరం పాటుగా దాదాపుగా యాభై మంది దశల వారుగా అనారోగ్యంగా సడన్గా రెండు మూడు రోజుల్లోపు జ్వరాలు రావటం, మరణించటం, అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బంది, హెల్త్ ఇబ్బందులు అనేటటువంటి నెపం మీద ప్రభుత్వం రకరకాలైనటువంటి పరీక్షలు అనే పేరు మీద రకరకాలైన డాక్టర్లు సిరి అని పరిశోధనని బెంగళూరు నుంచి వాళ్ళని చెప్పి, లేదా గుంటూరు మెడికల్ కాలేజ్ టీం పరీక్షలు చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. కానీ కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒకటి ఏం చెబుతున్నారంటే, ఒక గ్రామంలో నెలలో నాలుగు మరణాలు జరిపి సంభవిస్తే అది తీవ్రమైనటువంటి గ్రామంగా ఉండాలి అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ నామ్స్ని ఎందుకు తీసుకోవట్లేదు ఇక్కడ? ఇవాళ ఈ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు కానీ ఈ గ్రామాన్ని సందర్శించి ఈ గ్రామ బాధ్యతని ఇట్లానే ఇదే విధంగా చాలా చోట్ల విజయవాడలో వస్తూ ఉండే డయారాతో బాధపడుతూ ఉన్నారు, గోదావరి జిల్లాలో కూడా ఇదే విధంగా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇవాళ ఇక్కడ తురకపాలెంలో ఈ విధంగా జరుగుతూ ఉన్నా వచ్చి ఎందుకు వాళ్ళని ఆదరించట్లా, ఎందుకు ధైర్యం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. రకరకాలైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ఒకసారి ఏం చెప్తారు, పోయిన కలెక్టర్ నాగలక్ష్మి గారు యురేనియం ఉంది వాటర్లో కానీ ప్రమాద శాతానికి మించి లేదు అని చెప్పారు. ఇవాళ ఉన్నటువంటి కలెక్టర్ ఛార్జ్ తీసుకోగానే బిలో మూడు శాతంలో ఉందని చెప్పి ఈవిడి గారు చెప్తా ఉన్నారు. ఏది నమ్మాలి? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇవాళ ఒక అయోమయంగా ఉన్నారు. మంచినీళ్ళు వాటర్ ద్వారాగా తీసుకొచ్చి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఈ విధంగా నీళ్లు పోస్తారు ఇక్కడ? ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది, గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంది. నష్టపోయిన పాపం చాలామంది పని చేసుకుంటే కానీ డొక్కాడనటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం, ఏ విధమైనటువంటి జీవిత భద్రత కల్పిస్తారో ప్రభుత్వం వెంటనే చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దీన్ని చాలా తీవ్రంగా తీస్తూ ఉంది. దశల వారీగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ తురకపాలెం గ్రామంలో జరిగేటటువంటి విపత్కరాన్ని వెంటనే అరికట్టకపోతే దీన్ని ప్రత్యక్ష ఆందోళన చూస్తారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది.
ఒక దురదృష్టకరమైన సంఘటన. బాధితులు ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే మీరు మీడియా వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు బిడ్డలున్న తండ్రులు, ఒక కుటుంబంలో తల్లి తండ్రి చనిపోతే వాళ్ళని చిన్నపిల్లలప్పటి నుంచి పెంచి పోషించుకొచ్చినటువంటి ఎనభై ఎనభై ఐదు సంవత్సరాల బామ్మ వాళ్ళ మనవణ్ణి కోల్పోయి ఏ రకంగా ఏడుస్తూ ఉందో మీరు చూశారు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అందులో ప్రభుత్వ వైఫల్యం కనపడతా ఉంది. పంచాయతీ అధికారులు, ప్రభుత్వ వైద్యులు, స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, సాక్షాత్తు డిప్యూటీ సీఎం, సీఎం అందరూ ఇందులో బాధ్యులే. జరిగింది జరిగిన దానికి మీరేం న్యాయం చేశారు? ఇంతవరకు ఆ బాధితులు ఎలా చనిపోయారన్నది క్లారిటీ చెప్పలేదు. ఇంత అత్యాధునికమైన యుగంలో మీరు దేన్ని దాస్తా ఉన్నారు? నిజంగా అసలు దేనన్నా దాస్తా ఉన్నారా? మీకు నిజంగా తెలియలేదా? ఏ కారణం చేత చనిపోతున్నారన్నది, చనిపోయారన్నది మీకు తెలియలేదా? తెలియపోతే ఈ యంత్రాంగం అంతా వృధా. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే హైటెక్ టెక్నాలజీ అంతా వృధా. సాక్షాత్తు కేంద్ర మంత్రి గారు వచ్చారు, పెమ్మసాని గారు. మేము చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం, ఆ మంత్రులు వస్తున్నారు పోతున్నారు, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పని మేము కొంచెం సమయం తీసుకున్నాం. చాలా సున్నితమైన అంశం ఇది. అందరం హడావుడి చేస్తే బాధితులు భయపడతారు, భయభ్రాంతులకు గురవుతారు, ఏం జరుగుతుందో అర్థం కాక చాలా ఇబ్బందులు పడతారని. రెండు మూడు వారాలు అవుతుంది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష చేసి పుష్కరాల్లో ప్రమాదం జరిగింది, సరే ఎవరు వైఫల్యం అన్నా కానీ మీ అత్యుత్సాహం కానీ ఇంకొకరిది కానీ బాధితులకు వెంటనే పరిహారం చెప్పారు కదా. ఈ మరణాలు మీకు ఎందుకు లెక్కలోకి రావట్లేదు? వీళ్ళని ఎందుకు మీరు గుర్తించట్లేదు? ఏంటి అన్యాయం? బాధితులకు సత్వర న్యాయం చేయాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. ఇంటికో ఉద్యోగము, కుటుంబానికి కొంత కాంపన్సేషన్. మా ఉద్దేశం అయితే, మా అధ్యక్షురాలు చెప్పడం అయితే కనీసం యాభై లక్షలు ఇవ్వాలి అని చెప్పని, కనీసం ఒక్కొక్క మరణానికి ఆ కుటుంబానికి ఏదో ఒక భరోసా కల్పించాలి కదా. ఊరికే సెక్రటేరియట్లో ఎమ్మెల్యేలు మంత్రులు మీరందరూ సమీక్షలను తిరిగిన దానికన్నా ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా ఇది. ఒక మనిషి ప్రాణం కోటి కన్నా చాలా ఎక్కువే కదా. బాధితులు కనీసం యాభై అన్నా మీరు ఇస్తే మీ ప్రభుత్వం గౌరవం నిలబడేది కదా ఈ రోజున గ్రామంలో. అరే ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకు మరణిస్తున్నారో తెలియదు, శాంపిల్స్ తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళింది ఏం జరిగిందో చెప్పరు. కనీసం కనీసం ఈ ముద్దురు నిద్రని వీడాలి కదా. అనేక అంశాల మీద ప్రశ్నించే ఎప్పుడు అప్రమత్తంగా ఉంటాయని చెప్పే పవన్ కళ్యాణ్ గారైనా దీని మీద దృష్టి పెట్టాల్సింది. వచ్చారు, వచ్చి ఏం చెప్పారు, ఏం చేశారు? రెండు వారాలు అవుతుంది, ఏమన్నా కనీసం మాట్లాడారా? ఏం జరుగుతుందో చెప్పారా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, మీరు గ్రామంలో వాటర్ సప్లై చేయటం, ఆహారం పంపించటం ఇట్లా కాదు. ఎల్విఆర్ క్లబ్ దగ్గరకు దాదాపుగా వాటరు ఎల్ఆర్ ఎల్ఆర్ క్లబ్ దాకా దాదాపుగా వాటర్ లైన్ వచ్చింది. అక్కడి నుంచి ఒక ఐదు వందల అడుగులు వెయ్యి అడుగులు లోపు ఉంటుంది. ఇక్కడ వాటర్ లైన్ డైరెక్ట్ కనెక్షన్ ఇవ్వండి, ఒక శాశ్వత పరిష్కారం ఏర్పడుద్ది. మీరు పెట్టే ఖర్చులో ఇదంతా ఒక పది పదిహేను లక్షలు ఇరవై లక్షలు అయితే ఆ లైన్ వాటర్ వచ్చేస్తుందని చెప్తున్నారు బాధితులు. అట్లాంటి శాశ్వత పరిష్కారాలు చేయాలి. కానీ ఆహారం అందించాం, నీరు అందించాం, ఉప్పు ఇచ్చాం, పప్పు ఇచ్చాం, ఏంది ఇది? దేనికి సమానం అవుతాయి? ఒక మనిషి మరణానికి సమానమా? ఒక కుటుంబం విచ్ఛిన్నానికి సమానమా? ఇంత అత్యాధునిక యుగంలో ఎందువల్ల చనిపోయారు, ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంత నిర్లక్ష్యం ఏంటి? ఇది ప్రభుత్వ వైఫల్యం అని చెప్పని ప్రత్యక్షంగా కనపడుతుంది కదా. అరే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు నిందలేసుకోవడమే తప్ప ప్రజలకు రక్షణ లేదా ఇక్కడ? కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీరు బాధితులకు నష్టపరిహారం చెప్పాలి, ఇంటికొక ప్రభుత్వ ఉద్యోగం మీరు ఏమిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది త్వరలోనే అనౌన్స్ చేయాలి. చేయని పక్షాన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు డైరెక్ట్గా బాధితులతో మాట్లాడి వాళ్ళని ఎట్లా అయితే ప్రభుత్వాన్ని మెడలు వంచాలో ఆ బాధ్యతని షర్మిలమ్మ గారు తీసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనలో పాలు పంచుకోవడం, ప్రభుత్వం పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టాలి. ఇంతమంది చావు కారణమైనటువంటి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన, దళిత ఉద్యమం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం పైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారం కేసు కట్టాలి. ఇంతమంది మరణానికి కారణమైనటువంటి వాళ్ళు చట్ట ప్రకారంగా ఇప్పుడు ఇంత ఇన్ని మరణాల కారణం అక్రమ మైనింగ్ జరిగింది, అనేక కెమికల్ రియాక్షన్స్ వచ్చేటువంటి అక్కడ అక్కడ బ్లాస్ట్ చేసినటువంటి అంశాలు ఉన్నాయి. వాటి వాటర్ని డైరెక్ట్గా వితౌట్ ఫిల్టరు సప్లై చేశారంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యమే, ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్యలే, ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కిందకి కేసు నమోదు చేయాలి. రెండు, ఈ ప్రాంతం ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి. కారణాలు లేకుండా అనేక తప్పుడు కారణాలతోటి అనేక పద్ధతుల్లో దుష్ప్రచారం చేస్తున్నాడు. చనిపోయిన దానికి దుష్మార్గ దుర్మార్గమైనటువంటి కారణాలని వెతికి చెబుతున్నాడు. రిపోర్ట్ల ఆధారంగా, రిపోర్ట్ ప్రకారంగా చెప్పాలి. ఇక్కడ ఎందుకు జరిగిందో చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించలేదు ఈ రోజు వరకు, హెల్త్ మినిస్టర్ రాలేదు ఇంతవరకు, సెక్రటరీ రాలేదు, కలెక్టర్లు పరిమితంగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకని ఈ ఈ ఈ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించే ఉన్నారు. నాకేం వాతావరణం కనిపించట్లేదు. హెల్త్ ఎమర్జెన్సీ అని చెప్పారు, ఏమీ కనిపించలేదు. ప్రొటెక్టెడ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వమేనా? నువ్వు అమరావతిని ఏదో ఏమది క్వాంటమ్ వాలి చేస్తానంటున్నావు. మా ఊరికి మంచినీళ్ళు అయ్యా, రక్షిత మంచినీళ్ళు చాలు. నువ్వు మా పల్లెలకి మంచినీళ్ళు, మా ప్రాణాలు కాపాడు. నువ్వు నీకు చేత కావట్లేదు. నువ్వు క్వాంటమ్ వాలి వద్దు మాకు, నీ నీ సుందరమైనటువంటి నగరాలు మాకొద్దు. మాకు కావాల్సింది రక్షిత మంచినీరు ప్రతి పల్లెకి రావాలి. పంచాయతీరాజ్ వ్యవస్థని బలహీనపరిచి స్థానిక ప్రభుత్వానికి డబ్బు లేకుండా చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు లేక, ఒక అమ్మాయి చెప్పింది శానిటేషన్ లేదు, సంవత్సరంలో ఒకసారి సున్నం కొడతారు, ఇక్కడ కాలువలు తీయరు, పంచాయతీకి స్టాఫ్ లేదు, స్థానిక ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవు, వచ్చిన డబ్బులు డైవర్ట్ చేస్తారు. స్థానిక ప్రభుత్వాలు నిర్వీర్యం చేసి బలహీన వర్గాల పట్ల, దళితుల పట్ల వివక్ష చూపుతున్న ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ క్షమించదు. దీనిపైన ఉద్యమం చేస్తుంది, కేసు ఫైల్ చేస్తుంది. దీని మీద మా వాళ్ళు ఒక మెడికల్ టీము ఈ మొత్తం రిపోర్ట్స్ని అనలైజ్ చేసి ఈ ప్రభుత్వం పైన కోర్టులో కేసు వేస్తామని తెలియజేస్తూ, ఈ ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి. దళితుల ప్రాణాలకి, పల్లె ప్రజల ప్రాణాలకి, ఈ నివాస ప్రాంతాల ప్రజల ప్రాణాలకి రక్షణ కల్పించడానికి రాజ్యాంగబద్ధమైన పోస్టున్నావు. నువ్వు రావాలి ఊరికి, నువ్వు ఈ ఊరు రావాలి, విజిట్ చేయాలి, బాధితులతో మాట్లాడాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాలు, రోజువారీ కూలీ చేసి బతికే కుటుంబాలు, ఆ కుటుంబాలకి న్యాయం జరగలేదు. ఆ కుటుంబాలు న్యాయం జరగాలని ఈ దళితుల పక్షాన, ఈ బాధితుల పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారికి మరి విజ్ఞప్తి చేస్తున్నాం, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి.
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. మరణాలకి వేరు వేరు కారణాలు చెప్పకూడదు. సరైన శాస్త్రీయమైన మెడికల్ ఎవిడెన్స్తో మాట్లాడాలని తెలియజేస్తూ ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాలని మా జిల్లా నాయకత్వం, మా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఈరోజు ఈ విలేజ్కి వచ్చినందుకు ఈ నియోజకవర్గం ప్రజల పక్షాన, ఈ గ్రామ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. తక్షణమే మీరు ఈ ప్రభు ఈ ప్రజలకి న్యాయం చేయాలి, రక్షిత మంచినీరు ఇవ్వాలి. మా విజయ్ కుమార్ చెప్పినట్టుగా ప్రొటెక్టెడ్ డ్రింకింగ్ వాటర్ ఈ ఊరికి కూడా కనెక్ట్ చేయాలని, ఈ బాధితుల్ని రక్షించాలని కోరుతూ ఈ సందర్భంగా మీడియా మిత్రులు చాలా సమయం మాకు ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.